హలో, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to me Sahaja Madhuri channel అండి. ఇలా కూర్చుని నేను వీడియో చేసి చాలా రోజులు అయిపోయింది. బ్యాక్ టు బ్యాక్ వ్లాగ్స్ అయిపోయింది కదా. సో ఈ రోజు వీడియో వెరీ వెరీ ఇంపార్టెంట్. మాకైతే సమ్మర్ హాలిడేస్ మొదలవుతున్నాయి పిల్లలకి. చాలా మందికి ఏమో నెక్స్ట్ గ్రేడ్ కోసం ఇంకొక వన్ మంత్ అయితే ఇప్పుడు స్కూల్స్కి వెళ్తారు. వీళ్ళకేమో అలా ఏం లేదనమాట. ఒక 2.5 మంత్స్ ఇప్పుడు ఫుల్ ఆన్ హాలిడేస్. అండ్ ఎందుకో నాకు రీసెంట్గా గణేష్ నేను అడాల్సెన్స్ అని we happen to watch Netflix series. ఇప్పుడు అది మనకి అన్ని చోట్ల చాలా చర్చనీయంగా ఉంది కదా. ఎంతో మంది దాని గురించి మాట్లాడుతున్నారు. మీరు చూసారా? అది చూస్తే నాకు కింద కామెంట్ చేసి చెప్పండి, like, what you think about it అని. అది చూసిన తర్వాత నాకు గణేష్కి ఆ లాస్ట్ ఎపిసోడ్లో పొట్టలో బాధ ఉంటుంది చూడండి, ఆ టైప్లో బాధ వచ్చింది అనమాట. Like, what is social media or having a phone, internet connection? అది పిల్లల యొక్క మనస్తత్వం అసలు ఒక్కసారి వాళ్ళు వెళ్ళిన తర్వాత ఏమవుతుంది? మనము పుట్టినప్పుడు మన పేరెంట్స్ మనల్ని తిట్టి కొట్టి పెంచినా సరే మనం బాగానే ఉన్నాం. అలాంటిది మనం చాలా జెంటిల్ పేరెంటింగ్ అని చాలా మంచిగా ఉంటాం కదా మన పిల్లలతోటి. అయినా సరే, why is that our kids are going through so much emotional struggles అనేది it's a big question mark. And ఆ క్వశ్చన్ మార్క్కి ఒక్క పర్స్పెక్టివ్, ఒక ఆన్సర్ అనమాట this Netflix series. So చూడకపోతే చూడండి. And no, please don't watch with your kids. మీరే చూడండి, మీరు ఒక్కరే చూడండి. ఏది కూడా వచ్చే చాలా టీవీ షోస్ కానీ సినిమాలు కానీ పిల్లలతోటి చూసే కాదు అది. ఓన్లీ మీరు చూడాలి. బట్ I keep observing, ఎంతో మంది పిల్లలు నార్మల్గా పేరెంట్స్తో పాటు కూర్చొని చాలా చూస్తూ ఉంటారు. సో ఆ షో నన్ను ఇన్స్పైర్ చేసింది ఈరోజు ఇలా కూర్చుని మాట్లాడటానికి. అది కాకుండా ఇంకొన్ని థింగ్స్ ఎప్పటి నుంచో ఉండే అనమాట. అది నాకు ఈరోజు అడ్రస్ చేయాలనిపించింది. సో తప్పనిసరిగా ఈ వీడియో ప్రతి ఒక్క మామ్ వినండి, యంగ్ మామ్స్కి ఫార్వర్డ్ చేయండి, ఎవరికైనా సరే ప్లీజ్ 10 మందితోటి షేర్ చేయండి. Now that being said, let's get into the video. పేరెంట్స్గా మనకుండే బిగ్గెస్ట్ కన్సర్న్, మన పిల్లల్ని ఏ స్కూల్లో జాయిన్ చేయాలి, ఏ స్కూల్లో చదివితే వాళ్ళు చాలా బాగా షైన్ అవుతారు, వాళ్ళకి అన్ని విధాలుగా వాళ్ళు అకాడమిక్ గాను లేదా స్పోర్ట్స్లో రాణిస్తారు, ఏది బాగుంటుంది అని ఎవరైతే అడుగుతారో, let me tell you one thing. Do you realize most of the brain development అనేది స్కూల్ స్టార్ట్ అయ్యాక ముందే అవుతుంది? 0 టు 5 ఇయర్స్లో పిల్లలకి ఇవ్వాల్సిన మెయిన్ ఫైవ్ థింగ్స్ ఏంటో తెలుసా? Real life experiences, love and affection, quality time, sensory play and nurturing environment. పేరెంట్స్గా మనం గనక ఇది ప్రొవైడ్ చేయగలిగితే వాళ్ళ ఐక్యూ అండ్ ఈక్యూ రెండు కూడా చాలా బాగా ఇంప్రూవ్ అవుతాయి. ఇంతకీ ఐక్యూ అంటే ఏంటి? It is intelligent quotient. It's about problem solving, logical reasoning, mathematical skills.
Memory and analytical thinking. EQ అంటే ఏంటి? It is emotional intelligence, అంటే ability to understand things, manage and express emotions. ఎవరికైతే హై ఈక్యూ ఉందో, అంటే ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఉందో, they will do so good when it comes to leadership, communication, empathy and conflict resolution. So these are the two things. మనము 0 టు 5 ఇయర్స్లో ఏ స్కూల్లో మేము పిల్లల్ని జాయిన్ చేయాలా అన్న దానికంటే ముందు ఈ 5 ఇయర్స్లో కనుక మీరు ఈ ఏరియాస్లో మీ పిల్లల బ్రెయిన్ కనుక డెవలప్ చేస్తే, trust me, it is the best, best, best gift you can give to your child. Number two, కిడ్స్కి డిసిప్లిన్ ఇవ్వాలి, బాగా పెంచాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ముఖ్యంగా మదర్స్కి చాలా ఎక్కువ ఉంటుంది. ఒక విధంగా పెంచాలనుకుంటారు, ఒక విధంగా పిల్లలకి డిసిప్లిన్ ఇవ్వాలనుకుంటారు. కానీ పార్ట్నర్ సహకరించకపోవచ్చు, లేదా ఉమ్మడి కుటుంబంలో ఉంటే అమ్మ నాన్న కానీ అత్తయ్య మావయ్య కానీ సహకరించకపోవచ్చు. మీరు ఒకలా ఆలోచిస్తే వాళ్ళేమో ఇంకొకలా ఆలోచిస్తారు. మీరు స్వీట్ పెట్టొద్దంటారు, వాళ్ళు స్వీట్ పెడతారు. మీరు తిడతారు, వాళ్ళు తిట్టరు. సి, గ్రాండ్ పేరెంట్స్ అంటే అర్థం చేసుకోగలం. వాళ్ళకి మనకంటే మనల్ని బాగా స్ట్రిక్ట్గా పెంచుతారు, కానీ పిల్లలకి వచ్చేసరికి కొంచెం గారాబం చేస్తారు. కానీ పార్ట్నర్ మనం ఎలా డిసిప్లిన్ ఇద్దాం అనుకుంటున్నామో పిల్లలకి, ఎలా పిల్లలతోటి కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నామో, అలా చేయకుండా ఉండటానికి main reason can be because ఎలాంటి సర్కమ్స్టాన్సెస్లో, ఎలాంటి ఎన్విరాన్మెంట్లో, ఎలాంటి ఎక్స్పీరియన్సెస్లో he was brought up and he lived his life. So ఒక వైఫ్ అండ్ హస్బెండ్గా పిల్లల పుట్టక ముందే అనమాట, try your best you both are on the same page before even you choose to have kids. Whatever works for both of you, ఒక కామన్ అండర్స్టాండింగ్ వచ్చి కనుక మీరు పిల్లల్ని పెంచితే వాళ్ళకి ఒక కన్సిస్టెన్సీ అలవాటు అవుతుంది అండ్ చక్కగా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. నెంబర్ త్రీ, నో చెప్పటం తగ్గించాలి. కొంతమంది ఎలా ఉంటారంటే, ఇది ఇదిగో అక్కడికి వెళ్ళు, అక్కడ ఆడొద్దు, అయ్యి బాబాయ్ పడిపోతావు, వద్దు, అది తినకు, అది అసలు బాగాలేదు, ఇదా, ఇది అసలు ఇప్పుడు వద్దు, నేను కావాలంటే నీకు తర్వాత కొనిస్తాను. నో, ఇప్పుడు నువ్వు అసలు టీవీ చూడటానికి వీల్లేదు. నో, నువ్వు ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి ఆడుకోవటానికి వీల్లేదు. నో, అది నో, ఇది నో, ఇలా ప్రతి దానికి నో చెప్పటం వల్ల మీరు నిజంగా ఒక దానికి నో చెప్పడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు మీ మాట వినరు. So it is very important to know when to pick your battles అనమాట. కిడ్స్కి ఇది ఏ ఏజ్లో అయినా వర్తిస్తుందండి. సో ఎన్నిసార్లు నో చెప్తారో మీరు ఆ డేలో కానీ ఆ వీక్లో కానీ చూసుకోండి. కొన్ని వాటికి మాత్రమే నో చెప్పండి, మిగతా వాటికి let it go. చిన్న చిన్న వాటిల్లో కూడా కంప్లైంట్స్ ఎతకటము, జడ్జ్ చేసేయటం పిల్లల్ని లాంటివి చేయకుండా వాళ్ళని వదిలేయండి, let them be. And పెద్ద విషయాలకి ఎప్పుడైతే వస్తారో అప్పుడు మటుకు have the right boundaries and no అంటే నో. వాళ్ళకి తెలియాలి. అయ్యో, వాళ్ళు ఏడుస్తున్నారు, నేను నో చెప్పినా సరే వాళ్ళు కింద పడి ఏడుస్తున్నారు, వాళ్ళు అసలు వినట్లేదు అంటే, don't react, don't get angry, because మీరు యాంగ్రీ అవుతే వాళ్ళకి అర్థం కాదు.
I don't believe in tantrums. Like సీరియస్గా నేను శ్రీనిక పుట్టిన తర్వాత అప్పుడే చాలా చూసేదాన్ని, ఓ my God, toddlers అవుతే టాంట్రమ్స్ త్రో చేస్తారు, అదంటారు ఇదంటారు. But I never believed in them. ఏం పిల్లలు అసలు వాళ్ళకి ఏం తెలుసు? వాళ్ళు 3 ఇయర్స్ ఉన్నారు, 2 ఇయర్స్ ఉన్నారు, వాళ్ళకి అసలు టాంట్రమ్ అంటే వాళ్ళకి ఏం తెలుసు? To me tantrums are nothing but a signal. వాళ్ళు మీకు ఏదో చెప్పడానికి ట్రై చేస్తున్నారు, కానీ వాళ్ళు చెప్పలేకపోతున్నారు. మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తానండి. ఇప్పుడు my elder daughter, తను ఇప్పుడు కొంచెం పెద్దదవుతుంది కదా, దేనికైనా ఒక దానికి ఏడ్చింది అనుకోండి, నాకు ఫస్ట్ వచ్చే క్వశ్చన్ మా ఇద్దరికి, ఎందుకు అసలు ఇప్పుడు ఈ చిన్నదానికి ఎందుకు ఏడవాలి అని. మొన్న ఇలాగే మాటల్లో గబుక్కుని ఇలా అనేస్తే తను అందనమాట, అదే కదా నేను చెప్తున్నాను, నేను ఎందుకు ఏడుస్తానో నాకు అర్థం కావట్లేదు, మీరు కూడా నన్ను అర్థం చేసుకోవట్లేదు అని. It hit me somewhere. నిజంగా అసలు నాకైతే ఆ సెకండ్ ఏడుపు వచ్చిందనమాట. అంటే తను పేరెంట్స్గా మేము అర్థం చేసుకుంటాం అనుకుంటాం, ఎందుకంటే దానికి అర్థం కావట్లేదు why she's crying. అలాగే చిన్న చిన్న పిల్లలకి they don't know ఎందుకు వాళ్ళు టాంట్రమ్స్ త్రో చేస్తున్నారు. మనం పేషెంట్గా ఉండి మనం వాళ్ళని అర్థం చేసుకోవాలి, కామ్గా, కామ్ టోన్ తోటి దగ్గరికి వెళ్ళి, it's okay అమ్మా, how are you feeling, do you want to talk to me, do you want to say anything? Stop judging them, stop talking. ముందు మనం ఎక్కువ మాట్లాడేస్తాం, లెక్చర్ చేస్తాం, ఎలా ఉండాలో చెప్పేస్తాం అనమాట. అది అసలు కంప్లీట్గా తగ్గించేసుకోవాలి. And we have to let them express their thoughts. కొన్ని సిచ్యువేషన్స్లో ఎస్ అండి, ఒప్పుకుంటాను, మా ఇద్దరికి కూడా పేషెన్స్ పోతుంది, అసలు మాట్లాడకండి, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని అంటాం, తిడతాం, మేము కూడా తింటాం. కానీ maximum 80% of the time we let them express what they are going through by asking them the right questions and not telling what is right and wrong. వెంటనే ఒక పేరెంట్గా మనకి లోపల నుంచి వచ్చేసి ఇన్నర్ ఫీలింగ్, కానీ ఇది కరెక్ట్ కదా, ఇది రైట్ కదా. So it's all about reflex. అంటే whenever a child starts with a tantrum, do I start with lecture, punishment, or is my reflex about understanding and enquiring? Enquiry, curiosity is very important than lecturing and punishment. ఒక పర్సన్ ఒకలా బిహేవ్ చేయటానికి డెఫినెట్గా ఏదో ఒక రీజన్ ఉంటుంది. అది తెలుసుకోవటానికి క్యూరియాసిటీ అనేది ప్రతి ఒక్కరిలోనే ఉండాల్సిన అవసరం లేదు, కానీ మన పిల్లల్లో, మన సొంత పిల్లల్లో ఆ క్యూరియాసిటీ ఉండటం అనేది చాలా ఇంపార్టెంట్. మనకంత క్యూరియాసిటీ లేదా, అంత పేషెన్స్ లేదా అంటే పెంచుకోవాలండి, తప్పదు. ఈ జనరేషన్లో పెంచుకోవాలి. Because ఈ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అనేది పిల్లలకి కాలంలో చాలా అవసరం. రేపొద్దున మనకి వరల్డ్ ఎలా ఉంటుందో తెలియదు, మనం వాళ్ళని స్ట్రాంగ్గా పెంచాలి. వాళ్ళకి వరల్డ్లో క్యూరియాసిటీ పెరగాలన్నా సరే యాజ్ ఎ పేరెంట్గా ఫస్ట్ అది మనం వాళ్ళకి ఇవ్వగలగాలి. Because ఎప్పుడైతే మనం ఒక నెగిటివిటీ తోటి, ఒక ఎజంప్షన్స్ తోటి కాన్వర్జేషన్ స్టార్ట్ చేసామో, they feel unseen and misunderstood. And finally సమ్మర్లో నేను నా పిల్లల కోసము ఏం ప్లాన్ చేశాను, వాళ్ళ స్కెడ్యూల్ ఏం చేద్దాం అనుకుంటున్నాను ఏంటి అనేది ఇంకా కూర్చుని మాట్లాడింది చాలు. కొంచెం బిట్స్ అక్కడ ఇక్కడ చూపిస్తూ వీడియోనైతే ఎండ్ చేస్తాను. So let's go and see how their summer schedule is.
ఈ వీడియో చేసేటప్పుడు చాలా అనుకున్నాను సమ్మర్ స్కెడ్యూల్ మొత్తం చూపిద్దాము అని. బట్ then summer start అయిన ఫస్ట్ వీకే I felt overwhelm అనమాట. స్కూల్ ఉన్నప్పుడు ఏంటంటే 7 అవర్స్ వెళ్ళిపోయేవారు, ఈవినింగ్ క్లాసెస్ ఉండేవి, ఫ్రెండ్స్ ఉండేవారు, అలా టైం అయిపోయేది. అండ్ నాకు అన్ని పనులు చేయడానికి టైం ఉండేదన్నమాట. బట్ now ఎందుకో నేను అసలు ఫోకస్ అనేది చేయలేకపోతున్నాను. అంటే ఒక స్ట్రెచ్లో ఫోకస్ చేయలేకపోతున్నాను. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ క్లాసెస్ ప్లాన్ చేస్తున్నాను. సమ్మర్ క్యాంప్ కూడా ఒకటి స్కెడ్యూల్ చేశాను, డైలీ 2 అవర్స్. బట్ అది స్టార్ట్ అవ్వడానికి ఇంకా టైం ఉంది. సో ఫర్ now కొంచెం లైబ్రరీకి తీసుకుని వెళ్ళటం, మ్యూజిక్ క్లాసెస్, శ్రీనికకి హ్యాండ్ రైటింగ్ క్లాస్లో ఒకటి జాయిన్ చేశాను. ఎందుకంటే ఫస్ట్ గ్రేడ్కి వచ్చేసరికి తను రాయటం నేర్చుకోవాలి, మేము ఇంకా డైరీలో రాయం, తనే రాయాలి అని చెప్పారు. సో అందుకని హ్యాండ్ రైటింగ్ క్లాసెస్లో జాయిన్ చేశాను. దాని డీటెయిల్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. యోగా క్లాస్లో జాయిన్ చేశాను. అలా కొన్ని అయితే పిల్లల్ని జాయిన్ చేశాను. బట్ స్టిల్ రోజంతా వాళ్ళు అంటే మల్టిపుల్ టైమ్స్ వస్తూ ఉంటారు కదండి పిల్లలు ఇంట్లో ఉంటే. సో ఆ సౌండ్కి నేను ఫోకస్ చేయలేకపోతున్నాను అనమాట. And kids are growing up so fast. Memories చేయాలి, హైదరాబాద్లో అక్కడ ఇక్కడ వీళ్ళని తీసుకుని వెళ్ళాలి, కొన్ని ట్రావెల్ ప్లాన్స్ కూడా ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే మా హౌస్ ఈ పాటికి మాకు హ్యాండ్ ఓవర్ అయిపోవాలి, కానీ అది కూడా పుష్ అయిందనమాట. ఇంకొక 1 మంత్కి పుష్ అయింది కాబట్టి I felt it is too early to talk about it. And అసలు టు బీ ఫ్రాంక్ అన్నిటికంటే బిగ్గెస్ట్ థింగ్ ఏంటంటే life coaching calls are keeping me completely occupied అనమాట. అంటే ఇంతమంది కాల్స్ బుక్ చేసుకుంటారని నేను అస్సలు నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదండి. I feel blessed and fulfil. The biggest thing ఇదిగోండి, గణేష్ పుట్టినరోజు సందర్భంగా కొత్త జిమ్లో నేను మెంబర్షిప్ తీసుకున్నాను. గణేష్కి ఒక మంచి ట్రైనర్ని అలా పెట్టుకున్నాము. Because మా ఇద్దరికి చాలా డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. గణేష్ బ్యాక్ తీసుకోండి, నాకు కూడా ఒక 10 కేజీల దాకా తగ్గాలి అనుకుంటున్నాను నెక్స్ట్ 4 మంత్స్లో. సో డైట్ అండ్ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ఇంకా అసలు మనం ఎందులోనే ఫోకస్ చేయలేము అనమాట. So that is another thing going on. So ఇప్పుడు నాకు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నాకు వ్లాగింగ్ చేయటం చాలా ఇష్టం. I don't want to end it. కానీ ఒక చిన్న Summer Break లాగా తీసుకుందాం అనుకుంటున్నాను అనమాట. షార్ట్ వీడియోస్ చేస్తాను, సమ్మర్ సిరీస్ లాగా చేద్దాం అనుకుంటున్నాను, చిన్న చిన్న ఎపిసోడ్స్ లాగా చేద్దాం అనుకుంటున్నాను. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఎక్కడికి వెళ్ళకండి. యాక్చువల్గా I'm not so much worried about algorithm and all that, because బ్రేక్కి ఆల్గరిథంకి అసలు సంబంధం లేదండి. కంటెంట్ బాగుండి ఏదైనా ఒక పెద్ద మైల్ స్టోన్ ఉంటే చూస్తారు, లేదంటే అందరికీ నార్మల్గానే వెళ్తున్నాయి వ్యూస్. సో ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లలతో అలా ఎంజాయ్ చేస్తూ చిన్న చిన్న వీడియోస్ అయితే చేస్తాను. లాంగ్ కంటెంట్ చేయడానికి చాలా టైం పట్టేస్తుంది. ఫిలిం చేయాలి, ప్లానింగ్ చేయాలి, ఎడిట్ చేయాలి, అంతా నేనే చేస్తాను కదా. అక్కడ చూసారా మీరు మిర్రర్లో, that's me. Anyways అండి, thank you so much for supporting, keep supporting అండి. And don't forget to leave a comment. And I will see you all in our next mini videos as part of Summer Break series. Bye bye.